Hello beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే పచ్చి మసాలా Biryani చేసాం గాయస్ మా ఇంట్లో. అది ఏ విధంగా చేయాలా అనేది నేను మీకు చూపిస్తాను. దానికి కాంబినేషన్ వచ్చి మటన్ గొజ్జు అనమాట. సో ఇది చేయడం చాలా simple ప్లస్ Tasty గా కూడా ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక పెద్ద పాత్ర తీసుకోండి. పాత్ర తీసుకొని దాంట్లోకి ఫస్ట్ తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత Biryani లీఫు, చెక్క, లవంగ, సోంపు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, స్టోన్ ఫ్లవర్, మిరియాలు, ఇవన్నీ Biryani మసాలా అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకోవాలా. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేయండి, లేదంటే మాడిపోయి స్మెల్ బాగుండదు, ప్లస్ టేస్ట్ కూడా బాగుండదు. దాని తర్వాత కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలా. కస్తూరి మేతి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన వెంటనే సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకోండి గైస్. ఆనియన్స్ ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. చాలా సన్నగా కట్ చేశాను నేను. సో ఇది కొంచెం బ్రౌన్ కలర్ టర్న్ అయిన వెంటనే ఆనియన్స్ను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంట్లో చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే చాలా Tasty గా ఉంటుంది. కాబట్టి మీరు ఇది, నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను, మీరు కావాలంటే మీ ఇష్టం, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు టమోటాస్ యాడ్ చేసుకోండి గైస్. టమోటాస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గాలన్నమాట. సో మగ్గి పచ్చివాసన అంతా పోయేసి మగ్గేంత వరకు కొంచెం పెట్టేసి దాని తర్వాత మటన్ అనేది యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా నీట్గా కడుక్కున్నటువంటి మటన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మటన్ కొంచెం బాగా వేగాల. యాక్చువల్గా నేను బిర్యానీకి మేము చేసింది 5 kgs Biryani, దానికి 6.5 kgs mutton తీసుకున్నాము. అప్పుడే పీసులు కొంచెం మంచిగా దొరుకుతాయి అని చెప్పి అంత మటన్ తీసుకున్నాము. సో ఇప్పుడు ఫైనలీ ఈ విధంగా మటన్ని కొంచెం బాగా అంటే కొంచెం అట్లా ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అట్లా ఆవిరి పట్టిన తర్వాత పసుపు వేసుకోవాలా. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అట్లే మగ్గనియాల గైస్. మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలా, ఎందుకంటే ఫస్ట్ వేసేస్తే అది కొంచెం తొందరగా ఉడకదనమాట. కాబట్టి కొంచెం మగ్గిన తర్వాత రాళ్ళుప్పు వేసుకుంటాను. రాళ్ళుప్పు ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే రాళ్ళుప్పు గుడ్ ఫర్ హెల్త్. మీరు కూడా ఇదే వేయండి గాయస్. చాలా వరకు అందరూ సాల్ట్ యూస్ చేస్తారు కదా, సాల్ట్ వాడకం తగ్గించి ఈ రాళ్ళుప్పు వాడండి, మంచిది. సో ఈ విధంగా అయిన తర్వాత కొంచెం బాగా మటన్ అనేది ఉడకనియాల. ఉడికిన తర్వాత మనం పచ్చి మసాలా రెడీ చేసుకున్నాం కదా, అంటే నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను చూడండి. పచ్చి మసాలా అంటే ఫస్ట్ ఆయిల్లోకి వేసిన Biryani మసాలా, దీంతో పాటు కొత్తిమీర, పుదీనా, వేసుకోవాలన్నమాట. అక్కడ వేసిండే దానికి అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వేసినాం కదా, అంత ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొద్ది కొద్దిగా అన్నీ కూడా ఒక 2 2 2 అలా వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకొని వేయాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ కొత్తిమీర పుదీనా ఎక్కువ వేయకుండా చూసుకోండి, ఎందుకంటే మనం ఎక్కువ వేసేసినట్లయితే హెవీగా అయిపోతుంది, ఓవర్ మసాలా అనిపిస్తుంది. కాబట్టి చూసుకొని వేసుకోండి. మీకు ఎంత కావాలో స్పైసెస్ అంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం అది కూడా మగ్గి ఆ స్మెల్ పోయిన తర్వాత ధనియాల పొడి యాడ్ చేసుకోండి గైస్. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత మిరప్పొడి. సో మనము పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకేకి యూస్ చేసాము కాబట్టి చూసి కొంచెమే యూస్ చేసుకో అంటే వేసుకోండి. మీరు స్పైస్ బాగా తింటానంటే కొంచెం బాగా దట్టించండి గట్టిగా, <laughs> ఓకేనా? నెక్స్ట్ కర్డ్ తీసుకొని కర్డ్ వేసుకోండి గైస్. మసాలా వేసిన వెంటనే బాగా అడుగంటుతుంది, తిప్పుకోవాలి. మాది కూడా అడుగంటింది, కానీ ఏ వంట కూడా అంటే ఏ వంట అంటే ఈ పెద్ద పెద్ద వంటలు అడుగంటకుండా ఏవి కావు కదా. సో కొద్ది గొప్ప అంటుతుంది, అది లైట్ తీసుకోండి. సో మరీ మాడిపోతే మాడాసన వస్తుంది, అది కొంచెం మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. సో ఇప్పుడు కర్డ్ తీసుకొని కర్డ్ వేసుకోండి గైస్. కర్డ్ వేసుకున్న తర్వాత బాగా తిప్పాలా తిప్పాలా తిప్పుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే అడిగంటిపోతుంది. సో ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఆ టెక్స్చర్ చూడండి, భలే ఉంటుంది అసలు. దీనికైతే చపాతీ దోశ వేసుకొని తింటే భలే ఉంటుంది. సో నేను ఇప్పుడు ఈ టైంలో అంటే టేస్ట్ చెక్ చేస్తాను అనమాట. టేస్ట్ మీరు ఈ టైంలో చెక్ చేసుకుంటే పీస్ ఉడికిందా, దాని తర్వాత మసాలా అంతా కూడా సరిపోతుందా అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఈ స్టేజ్లో కొంచెం తీసుకొని మనం చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ కుక్కర్లో అంటే వాటరు హీట్ చేసుకొని పెట్టుకున్నాను, హాట్ వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక 10 గ్లాసులు బియ్యం అంటే దానికి ఒక 19 గ్లాసులు నీరు వేసినాను. అంటే 10 ఇంటూ 2 20 కదా. సో నేను ఒక గ్లాస్ తక్కువ వేసాను, ఎందుకంటే చిమిడిపోకుండా కొంచెం పూలు పూలుగా రావాలా అని. సో నీళ్ళు వేసుకున్న తర్వాత నీళ్ళు కొంచెం బాయిల్ అవ్వాలా. ఆల్రెడీ హాట్ వాటర్ వేసాం కాబట్టి ఆల్రెడీ వేడి అవ్వడానికి చాలా టైం ఏం పట్టదు, తొందరగా వేడైపోతుంది. సో ఈ విధంగా కుది వచ్చిన తర్వాత అంటే బాగా ఏమంటారు, కర్ణాటకలో ఉండి తెలుగు మర్చిపోయినాను ఏందబ్బా. సో ఈ విధంగా బాగా బుడగలు రావాలన్నమాట. తర్వాత కొంచెము రైస్ వేసుకోండి. రైస్లో ఉండే వాటర్ అంతా తీసేసి రైస్ యాడ్ చేసుకోవాలా. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా తిప్పుకోవాలి కింద నుంచి, లేదంటే అడుగంటిపోతుంది. తిప్పాలని బాగా వేసి రుబ్బద్దండి, ఎందుకంటే అన్నం రెండు రెండుగా విరిగిపోతుంది. సో ఇలా బ్రేక్ అయితే బాగుంటుంది కాబట్టి మెత్తగా శుద్ధి మెత్తంగా తిప్పుకోవాలా. సో తిప్పుకున్న తర్వాత ఈ విధంగా దమ్ కట్టుకోవాలా. దమ్ కట్టుకొని తీసినట్టయితే వేడి వేడి Biryani రెడీ అయిపోతుంది గాయ్స్. ఎంత బాగుంటుందో చూసాక ఎంత బాగుందో, టేస్ట్ కూడా భలే వచ్చింది. సో ఇది అన్నమాట Biryani రెసిపీ. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా simple ప్లస్ Tasty గా కూడా ఉంటుంది.
సో మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thanks for watching. Bye bye.